వాళ్ళకి చాలా యూనో బాగా ఆదాయం వచ్చేటట్టు అదంతా చూస్తున్నారు ఇక్కడ షేడ్ కూడా పెట్టారు బాగా కష్టపడుతున్నారు కదండి హార్డ్ వర్క్ మీ పేరు ఏంటమ్మా నాగవనా ఓకే మీరు ఎప్పటి చేస్తున్నారు ఇక్కడ కారం ఎఫెక్టా ఎలా ఉంది మీకు పరిస్థితి హల్వా చేసేసుకున్నారా ఎంత వేడ్లో కూడా ఎంత ఘాటుగా ఉండే కన్నా మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారమ్మా ఓకే ఓకే ఇక్కడే ఉంటారా ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అవును అవి తీసేస్తారు ఇక్కడ ఇక్కడ ఉండేవి అరే క్వాలిటీ అదంతా బాగుండేది ఓకే గోడ్ అది తప్పకుండా నేను లోకేష్ చెప్తానండి తప్పకుండా తీసుకుంటాను సీరియస్గా మార్నింగ్ చేస్తున్నారు ఇంట్లో నుంచి పొద్దున్న తీసుకొస్తున్నారు కష్టం కదండి మరి తొమ్మిదింటికి ఇక్కడ రావాలంటే ఇల్లు చూసుకోవాలి పిల్లల్ని చూసుకోవాలి వంట చేసుకుని రావాలంటే చాలా కష్టం తప్పకుండా దాన్ని దాని గురించి నేను చూస్తానండి మీరు రావాలన్నా కూడా మీ ఇల్లు ఇక్కడే ఉన్నాయా లేకపోతే దగ్గరలోనే ఓకే సూపర్ వర్తిస్తుంది అవునవును కరెక్ట్ మీకు తెలుసా అండి సూపర్ సిక్స్ గురించి

మీరు తప్పకుండా ఆలోచించాలి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతో గౌరవం ఇచ్చే ఆయన అది మీకు తెలిసిందే మాకు ఇంట్లో కూడా ఎక్కువ ఎన్కరేజ్ చేసి సపోర్ట్ చేసి మేము లైఫ్ లో కూడా పెద్ద పెద్దవి సాధించాలని ఎప్పుడు చెప్పేవారు సో తప్పకుండా మీరు ఆలోచించాలి మీరు బాగుపడాలి మన మంగళగిరి మహిళలు ఎప్పుడు ఆనందంగా ఉండాలి మీరు మీరు కూడా చాలా బాగుపడాలి మీరు చెప్పింది నేను చూసుకుంటానండి అన్నా క్యాంటీన్ది ఆల్రెడీ నాలుగున్న ఏదైతే లోకేష్ గారు నడుపుతున్నారు ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి చాలా మందికి చాలా బెనిఫిట్ గా ఉంటుంది సో దాని గురించి నేను తప్పకుండా చెప్తాను మీరు జాగ్రత్త చూసుకోండి అయితే థ్యాంక్ యూ అండి హలో